స్వర్గారోహణ పాండవుల నరకయాతన, పాండవులు చేసిన చివరి అంతిమ యాత్ర. ఇది ఎంతో భావోద్వేగంతో కూడిన యాత్ర. మహాభారతం భారతీయ ఇతిహాసం మహాభారతంలోని పద్దెనిమిది పర్వాలలో పదిహేడు పద్దెనిమిదవ పర్వాలు అయినటువంటి మహాప్రస్థానిక పర్వం స్వర్గారోహణ పర్వాలు పాండవులు తమ అంతిమ యాత్రలో చేసిన ప్రయాణాన్ని మరియు చివరికి మేరు పర్వతం మీద స్వర్గానికి వెళ్లే మార్గాన్ని వివరిస్తాయి. తమ రాజ్య బాధ్యతలు తమ వారికి అప్పగించి పాండవులు ద్రౌపది కలిసి తమ అంతిమ యాత్ర అయినటువంటి స్వర్గారోహణ యాత్రకు బయలుదేరతారు. ఈ యాత్రలో యుధిష్ఠిరుడు మినహా ఒకరి తరువాత ఒకరు అందరూ నరకయాతన అనుభవిస్తూ మరణిస్తారు. దీనికి కారణం వారి జీవితంలో ధర్మానికి వ్యతిరేకంగా చేసిన కొన్ని పనులు. యుధిష్ఠిరుడు మాత్రమే ధర్మాన్ని ఖచ్చితంగా పాటించడం వలన సజీవంగా స్వర్గానికి వెళ్ళగలిగాడు. ఈ స్వర్గారోహణ యాత్ర చేయాలంటే పాండవులు ఎంత నరకయాతన పడ్డారో అంతకన్నా ఎక్కువే బాధలను అనుభవించాల్సిందే. స్వచ్ఛమైన మనస్సు ఎంతటి ప్రమాదాన్నైనా ఎదుర్కొని ముందుకు వెళ్ళగలిగే దృఢ సంకల్పం ఉన్నవారు మాత్రమే ఈ స్వర్గారోహణ యాత్రను పూర్తి చేయగలుగుతారు. చుట్టూ ఎత్తైన మంచు పర్వతాలు, గడ్డ కట్టించే చలి, అడుగడుగునా మనల్ని స్వర్గారోహణ చేయకుండా అనుక్షణం వెంటాడే ప్రమాదాలు.
చూసారా, ఇది చౌకాంబి పర్వతం అనమాట. ఈ చౌకాంబి పర్వతం పక్కనే swargarohini. ఇటే ధర్మరాజు తన వెనకొస్తున్న కుక్కతో ఈ మెట్లకి పైకి వెళ్ళాడు అనమాట. నేను swargarohini దగ్గర ఉన్నాను.
ఈ యాత్రలో ఎన్ని ప్రమాదాలు ఉన్నాయో అంతే అందమైన స్వర్గాన్ని తలపించే ప్రకృతి అందాలు. ఇలాంటి అద్భుతమైన సాహసవంతమైన పాండవుల అంతిమ యాత్ర అయినటువంటి స్వర్గారోహణ యాత్ర చేయాలన్న నా కొన్ని సంవత్సరాల నిరీక్షణకు చరమగీతం పాడే సమయం ఆసన్నమైంది. ఫ్రెండ్స్, మహాభారతంలోని పదిహేడవ పర్వం అయినటువంటి మహాప్రస్థానిక పర్వాన్ని, అదేవిధంగా పద్దెనిమిదవ పర్వం అయినటువంటి స్వర్గారోహణ పర్వాలను చదివి నాకు సాధ్యమైనంతగా అవగాహన చేసుకుని ఈ వీడియోలో మీకు వివరిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలను పార్ట్లుగా విభజించి మీ ముందు ఉంచుతాను. ఈ నా చిరు ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని, అదేవిధంగా ఇలాంటి మరెన్నో ప్రదేశాలను మీకు చూపించాలి అనే నా తపనను ప్రోత్సహిస్తారని మనవి. ఇక ఆలస్యం చేయకుండా వీడియో చూడటం మొదలు పెడదాం.
आसमानी तारा टिम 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 हिमाली डाँडा सफेदा, हिमाली हमारी जन्मभूमि मरण ओलो परदेसा।
హాయ్ నైట్ లవర్స్, ఎలా ఉన్నారు? ఈ స్వర్గారోహిణి యాత్రలో అంటే పాండవులు స్వర్గానికి వెళ్ళిన ఇది దారిలోనే ఈ దారిలోనే మనం ఇప్పటివరకు మూడు మూడు వీడియోలు చూసాం. ఇప్పుడు మనం చూడబోతున్నది నాలుగో వీడియో అనమాట. ఈ నాలుగో వీడియో ఇప్పుడు మనం సహస్రధార నుంచి బయలుదేరుతున్నాం అనమాట. ఈ నాలుగో వీడియోలో మనం అర్జునుడు తన తుది శ్వాసను విడిచినటువంటి చక్రతీర్థానికి మనం చేరుకోబోతున్నాం అనమాట. జర్నీ అయితే చాలా డిఫికల్ట్గానే ఉంటుంది, అలాగే నేచర్ కూడా అంతే అద్భుతంగా ఉంటుందన్నమాట. చూసారా ఈ మొత్తం మనకి చూసారా మొత్తం నా వెనక కనిపిస్తున్నది మొత్తం సహస్రధార. కొన్ని వందల వాటర్ ఫాల్స్ ఉంటాయి అన్నమాట. పాపం ద్రౌపది ఆగిపోయింది, నకులుడు ఆగిపోయాడు. ఇక్కడే తన తుది శ్వాస విడిచిన సహదేవుణ్ణి ఇక్కడే వదిలేసి మిగిలిన ముగ్గురు అంటే ధర్మరాజు, భీముడు, అర్జునుడు ఇక్కడి నుంచి మళ్ళీ స్వర్గారోహణానికి ప్రయాణాన్ని మొదలు పెడతారనమాట. కాబట్టి చాలా ఇది లైఫ్లో ఒక్కసారన్నా చూడాల్సిన ప్రదేశం. ఎందుకంటే మన ఇతిహాసాలకు సంబంధించిన, అంటే నేను అనుకుంటాను మన భారతదేశానికి పట్టుకొమ్మ లాంటి ఒక అద్భుతమైన, ఎందుకంటే మన జీవితాలు మొత్తం మహాభారతం, రామాయణం ఇలాంటి ఓకే బాయ్, ఇలాంటి hi bye okay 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 thank you okay భయ్యా, ఓకే ఓకే భయ్యా. జస్ట్ మనం అడగగానే వందల మంది మనకి చెప్తారు, నో నోరు తెరిచి అడగాలన్నమాట. ఎక్కడ మర్చిపోయాను మనం పలకరించే కార్యక్రమంలో నేను సబ్జెక్ట్ మర్చిపోయాను. మన మహాభారతం అలాగే రామాయణం వీటి మీద ముడిప ముడిపడి మన జీవితాలన్నీ కొనసాగుతాయి. ఇప్పటికీ అప్పుడు జరిగిన సంఘటనలన్నీ మనం నెమరు వేసుకుంటా ఆ గొ వాళ్ళ గొప్పతనాల్ని ఇప్పటికీ చెప్పుకుంటా వాళ్ళని ఎంతో గొప్ప వ్యక్తులుగా దేవుళ్ళుగా పూజిస్తున్న అంత పవిత్రమైన వ్యక్తులు నడిచిన దారిలో మనం స్వర్గారోహణకి చేరుకోవటం అంటే నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను. నేను థర్డ్ వీడియోలో అంటే సహస్రధార వీడియోలో లిటిల్ బిట్ చాలా డల్ అయ్యాను, ఎందుకంటే ఒక త్రీ అవర్స్ నాకు మైల్డ్ హెడేక్, వామిటింగ్ సెన్సేషన్స్ అయినాయి అనమాట. కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ ఓకే, మళ్ళీ రికవరీ అయిపోయాను అనమాట. వావ్, చూసారా వాటర్ స్ట్రీమ్స్, అడుగడిగిన వాటర్ స్ట్రీమ్స్ అంటే ఇక్కడ ఫ్రంట్ కెమెరా చూపిస్తాను, చూసారా? ఇదిగోండి మళ్ళీ చూపిస్తున్నాడు చూడండి సహస్రధార. వావ్, ఎంత అద్భుతంగా ఉందో. ఈ సైడు నీలకంఠ పర్వతం ఉంటుంది, పర్వతం ఉంటుంది, ఇది అడ్డం వచ్చింది అనమాట. ఈ వాటర్ ఫాల్స్ వరుసన ఉండే దగ్గర దగ్గర గంట పైన పట్టింది నాకు ఈ సహస్రధార దాటడానికి. చూసారా ఎన్ని వాటర్ ఫాల్స్ దాటుకుంటా ఎంజాయ్ చేసుకుంటా నేను వెళుతున్నాను. చూసారా ఎలా ఉందో. అంటే ఎలా ఉంటుందంటే ముందుకెళ్ళిన కొద్దికి ట్రెక్కు లిటిల్ బిట్ డిఫికల్ట్ అవుద్ది. అలాగే ఫ్రెండ్స్, నేను బ్యాక్గ్రౌండ్లో ప్రతి వీడియోలో చెప్తా ఉన్నాను నేను. ఎగ్జాంపుల్, భీముడు ఒక్కొక్కళ్ళ ఒక్కొక్క చోట తన తుది శ్వాస విడిచినప్పుడు వాళ్ళ అన్నయ్య అయినటువంటి ధర్మరాజుని అడుగుతూ ఉంటాడు, అన్నయ్య వెనక మనం ఇప్పుడు చూసిన ప్రదేశం అటువంటి సహస్రధారలో సహదేవుడు ఎందుకు తుది శ్వాస విడిచాడు కానీ ఎందుకన్నయ్య, చాలా గొప్పవాడు, చాలా అందగాడు అది చెబితే దానికి ధర్మరాజు సమాధానం చెప్తూ ఉంటాడు అనమాట. అదేవిధంగా ఒక మనిషి అంటే ఓకే దేవుళ్ళు అయితే ఉండొచ్చు, కానీ మనిషిగా పుట్టింది మనిషిగా పుట్టిన వాళ్ళకి ఎవరికైనా దేవుళ్ళకైనా పాండవులకైనా మనిషి బుద్ధులే ఉంటాయి కదా, కాబట్టి మన ఫీలింగ్సే ఉంటాయి కదా వాళ్ళకి. కాబట్టి ఒక మనిషి తను ఒక గొప్ప డెసిషన్ తీసుకోవాలంటే అన్నిటి మీద విరక్తి కలిగి ఇలా తమ అంతిమ యాత్రకు బయలుదేరాలంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది మీరు చెప్పగలరా? అన్నీ బాగున్నప్పుడు ఎవడికి ఈ గుర్తుకు రావు కదా. ఎప్పుడైతే మనకు అన్నీ రివర్స్ కలిగిందో, రివర్స్ అవుతున్నాయో, ఎన్ని చోట్ల అవమానాలు, జీవితం మీద విరక్తి ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు డేరింగ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారన్నమాట. నేను ఆ డెసిషన్లో భాగంగానే ఈ మహాప్రస్థానిక పర్వం అలాగే ఈ స్వర్గారోహణకి బయలుదేరుతాం పాండవులు. ఈ ట్రిక్ ఏంటంటే ఇది నేచర్ని చూసి ఇవి చూసి ఎంజాయ్ చేస్తే వెళ్ళే ట్రెక్ కాదు ఇది. ఇది పాండవుల అంతిమయాత్ర కాబట్టి వాళ్ళు చాలా మానసికంగా శారీరకంగా చాలా ఇబ్బంది పడ్డారు. తమతో ఉన్న వాళ్ళే తన అమ్మదమ్ము అన్నదమ్ములే చనిపోయినప్పుడు వాళ్ళు వాళ్ళని కూడా వదిలేసి ముందుకెళ్ళిపోతూ ఉన్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో. It's a great journey, great journey అనమాట.
ధర్మరాజు భీమార్జున నకుల సహదేవులతో పాటు శృంఖంతో కలిసి మేరు పర్వతం ఎక్కడం ప్రారంభించారు. వారిలో గల యోగశక్తి చేత వేగంగా పైకి వెళ్ళసాగారు. ఎవరు ఎవరితో మాట్లాడటం లేదు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ద్రౌపదికి యోగశక్తి ప్రాణశక్తి నశించి నేల మీద పడిపోయి మరణించింది. భీముడు పడిన శబ్దానికి వెనుతిరిగి చూసి ముందున్న ధర్మరాజుతో, అన్న, ద్రౌపది ప్రాణశక్తి నశించి మరణించింది. ఈమె వలన ఎన్నడూ ధర్మహాని జరగటం మనం చూడలేదు కదా, ఎందుకు ముందే ఇలా ఆమె విగతజీవి అయింది అని దుఃఖిస్తూ అడిగాడు. ధర్మరాజు వెనుకకు చూడకుండానే, భీమసేన, మన ఐదుగురికి ధర్మపత్ని అయిన ద్రౌపదికి తనను స్వయంవరంలో గెలిచిన అర్జునుడు అంటే పక్షపాతం ఉండేది. అందుకే ఆమె పుణ్యఫలాలు ఫలించక ఈ విధంగా మరణించింది అని ముందుకు సాగాడు. ద్రౌపది పార్థివ శరీరాన్ని అలాగే వదిలి నలుగురు ముందుకు కదిలారు. ఇలా మరికొంత దూరం మేరు పర్వతం అధిరోహించిన తరువాత లక్ష్మీవనం చేరుకున్న పాండవులలో ఒకడైనటువంటి నకులుడు చనిపోయి పడిపోయాడు. భీముడు మరింత దుఃఖం చెంది, అన్న, నకులుడు చనిపోయాడు. కురువంశంలో అందరికన్నా అందగాడు, మంచివాడు, శౌర్యుడు, ధీరుడు అయిన నకులునికి ఈ దురవస్థ ఎందుకు కలిగింది అని భీముడు ఎంతో బాధతో ధర్మరాజును అడిగాడు. భీమా, నకులుడు తనకు అందంలో ధీటైన వాడు ప్రపంచంలో లేడని, సౌందర్యవంతుడు తనే అనే అహంకారం ఉంది, అందుకనే ఇలా చనిపోయాడు అని భీమునికి చెప్పి ముందుకు కదిలాడు. భీమార్జునులు సహదేవుడు కుక్క ధర్మరాజును అనుసరించారు. ఈ విధంగా మేరు పర్వతంపై మరికొంత దూరం వెళ్ళిన తర్వాత సరిగ్గా సహస్రధార వద్ద సహదేవుడు ప్రాణాలు కోల్పోయి నేల మీద పడిపోయాడు. భీముడు ధర్మరాజుతో, అన్న, సహదేవుడు మరణించి పడిపోయాడు, ఎప్పుడూ నిన్ను భక్తి శ్రద్ధలతో సేవిస్తారు, మరి ఎందుకు ఇలా జరిగింది అని అడిగాడు. ధర్మరాజు సమాధానంగా, సహదేవునికి జరిగే సంఘటనలు అన్నీ ముందే తెలుసు, తనంత తెలిసినవాడు ప్రపంచంలో ఎక్కడా లేదని భావిస్తాడు, అందుకనే ఇలా జరిగింది అని చెప్పి ధర్మరాజు నిర్వికారముగా ముందుకి నడిచి వెళ్ళిపోతున్నాడు. అతని వెనకాలే భీమార్జునులు, అదేవిధంగా కుక్క ధర్మరాజుని అనుసరించాయి. ఇక ఇక్కడ నుండే మిగిలిన వారినైనటువంటి ధర్మరాజు, భీముడు, అర్జునుడు అలాగే తనతో వస్తున్న కుక్కతో సహా ముందుకు ప్రయాణిస్తున్నారు. ఈ వీడియోలో మనం సహదేవుడు చనిపోయినటువంటి సహస్రధార నుండి అర్జునుడు తన తుది శ్వాసను విడిచినటువంటి చక్రతీర్థం వరకు ఉన్న నడకయాత్రను చూద్దాం.
వావ్, జర్నీ చూసారా, మామూలు కష్టం కాదు. అందుకనే వయసు అయిపోయిన పాండవులు ఈ కొండలు ఎక్కలేక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్లేస్లో ఆగిపోయారు. చూసారా, బ్యాక్ చూస్తే ఎంతో అందంగా కనిపిస్తున్న సహస్రధార ఎంత అందంగా చూడండి, చాలా అందంగా ఉంది ఈ సహస్రధార. అంటే నేనైతే బ్యాక్ చూపిస్తాను, అంటే నాకు రెస్ట్ కావాలి కదా ఎక్కేటప్పుడు. అలా రాయి మీద కూర్చుని కెమెరా ఈ సైడ్ తిప్పాను అనమాట. సరే, ఇది మొత్తం మా ప్లెయిన్గా ఉన్న ఏరియా అనమాట. ఇక్కడ కొందరు టెంట్లు వేసుకుంటున్నారు. ఇంకా మనం మనకు దగ్గరలోనే ఉంది చక్రతీర్థం. ఆ చక్రతీర్థానికి మెల్లింగా బయలుదేరదాం. వేరే అలకాపురి, అమ్మో అలకాపురి ఇదేనా? అందుకని పైకి వెళ్ళిన తర్వాత కనిపిస్తుంది, పైకి వెళ్ళిన తర్వాత కనిపిస్తుంది అంటారు. పైకి వెళ్ళిన తర్వాత చూడండి, కింద నుంచి మనకు కనిపించాలి, పైకి వెళ్ళిన తర్వాత ఆ చివరి వరకు కూడా కనిపిస్తుంది అలకాపురి మీద ఉన్న గ్లేషియర్స్. చాలా అద్భుతంగా ఉంది కదా గ్లేషియర్, సూపర్. ఓ ఈ కొండ ఎక్కాలంటే నా వల్ల కట్టలేదు, వెరీ డిఫికల్ట్. దిగేవాళ్ళు ఈజీగా వస్తారు కానీ ఎక్కువళ్ళే.
చచ్చిపోతారు. చూసారట, కడుపులో కదిలిపోతున్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఓ రకమైన పెయిన్ మంట ఉంటుంది. అంటే హార్ట్కి ఫ్యాట్ కరుగుతున్నట్టు తెలుస్తూ ఉంటుంది మనకి. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసుగా, నేను హిమాలయస్కి వచ్చినప్పుడు ఫుడ్ అయితే తీసుకొని పెద్దగా చిన్న చిన్న స్నాక్సే తీసుకుంటాను కాబట్టి వెయిట్ అయితే ట్రెక్ అయ్యేపాటికి నేను ఫోర్ టు ఫైవ్ కేజీస్ తగ్గుతాను. తింటే ఏంటంటే ఈ హార్ట్కి లోపల ఉన్నది బయటికి తన్నుకు వస్తుంది కాబట్టి ఇంత హార్ట్ ట్రెక్లో మనం ఎంటీగా ఉంచడమే బెటర్, బెస్ట్ స్టమక్ని. ఇలాంటి టఫ్ ప్లేస్లో ఒకటే ఒక టెక్నిక్ ఉంది, అదేంటంటే ట్రెక్ ఎంత టఫ్గా ఉన్నా కానీ ఈజీగా చేయాలంటే స్లోగా రెస్ట్ తీసుకుంటూ వెళ్తే ఎంత హార్డ్ అయినా ఈజీగా వెళ్తాము. మన రెస్ట్ ఫైవ్ మినిట్స్ అయిపోయిందనమాట. జస్ట్ కొంచెం వాటర్ వాటర్ తాగి ఒక చాక్లెట్ తిన్నాను. మళ్ళీ మళ్ళీ మనం మంచి మూడ్తో మన ట్రెక్ బిగిన్ చేసాము. లక్ష్మీవనం తర్వాత ఆల్మోస్ట్ అన్నీ రాళ్లే. ఇక ముందుకెళ్ళిన గొంతుకి ఇంకా ఘోరంగా ఉంటుందన్నమాట, ఇంకా టఫ్ అయిపోతుంది. ఆఫ్టర్ సత్తోపంత్ ఇంకా హారబుల్. ఇప్పుడు మనం వాళ్ళు నడుస్తున్నారు చూడండి, ఆ రాళ్ళ దగ్గర నుంచి ఇక్కడికి ఎక్కాము. చూసారా, ఇది హైట్ చిన్నగా అనిపించినా కానీ ఎందుకనో చాలా టైట్ అయిపోతున్నాం. ఇక్కడ మంచి పర్వతాలు చూడండి, ఈ కొండలు భలే అందంగా ఉన్నాయి. అంటే సెప్టెంబర్ నెలలో ఇదే అనమాట బెనిఫిట్, అంతా బ్లూ స్కైస్ ఉంటాయి, వైట్ క్లౌడ్స్ ఉంటాయి. అంటే కొంచెం ఆక్సిజన్ తక్కువ ఉంటుంది కాబట్టి మాటలు కూడా కొన్ని తడబడతా ఉంటాయి. క్లారిటీగా ఒక్కొక్కసారి మాట్లాడినా నేను కొంచెం అర్థం చేసుకోండి, ఎందుకంటే ఆయాసం వస్తూ ఉంటుంది, ఇరిటేటింగ్ హెడేక్ వస్తుంది కాబట్టి కొన్ని మాటలు.
ఫ్రెండ్స్, దారి మాత్రం ముందుకు వెళుతున్న కొద్దీ పెద్ద పెద్ద బండరాళ్ల మధ్య మరింత కఠినంగా ఉంటుంది. అర్జునుడు చనిపోయిన చక్రతీర్థం నుండి సతోపంత్ సరస్సు వరకు అయితే చాలా కష్టంగా ఉంటుంది. ఇక సతోపంత్ సరస్సు నుండి స్వర్గారోహణకు వెళ్ళే మార్గం అయితే ప్రాణాలను అరచేతిలో పెట్టుకోవలసిందే. అందుకనే అందరూ సతోపంత్ సరస్సు వరకే వెళ్ళి దూరంలో ఉన్న స్వర్గారోహణ మార్గాన్ని చూసి వెనక్కి వస్తారు. నేనైతే ఖచ్చితంగా స్వర్గారోహణ పర్వతాన్ని చేరాలని అనుకుంటున్నాను.
ఈ స్వర్గారోహణకి వెళ్ళే మార్గంలో ఇలా ఒంటరిగా ఈ మంచు కొండల మధ్య ఆ ఫీల్ ఒక రకంగా ఉంది, భలే ఉందన్నమాట. కొంచెం థ్రిల్గా ఉంది. అలాగే ఈ క్లైమేట్కి చాలా ఇరిటేటింగ్గా కూడా ఉందన్నమాట. ఓకే, ఎంజాయ్ చేస్తున్నాం ఎలా ఉన్నా కానీ ఫైనల్గా ట్రిప్ని అయితే ఎంజాయ్ చేస్తాం. ఎందుకంటే ఇది మన కొన్ని సంవత్సరాల కింద కొన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న ట్రిప్ కాబట్టి ఈ స్వర్గారోహణ ట్రిప్ని ఎంజాయ్ చేస్తా, లొకేషన్స్ అన్నీ నేను చూస్తా, నా ఫీలింగ్స్ని మీకు చెబుతా. అలాగే మధ్య మధ్యలో నాకు తెలిసిన ఎంతో కొంత ఆ పాండవుల పంచ పాండవుల ఫీలింగ్స్ని కూడా చెప్తా. హ్యాపీగా స్లోగా ముందుకు వెళ్తున్నాను అనమాట. వాళ్ళు ఎంతవరకు వెళ్ళగలమో చూద్దాం. చక్రతీర్థంలో ఆగిపోతాం, పడిపోతామా, చక్రతీర్థంలో ఆగిపోతామా, సతోపంత్ వెళ్ళిపోతామా చూద్దాం. ఆఫ్టర్ చక్రతీర్థం తర్వాత చాలా హార్డ్ ఉంటుంది. అంటే ఎలా అంటే కడుపులో తిప్పుతుంది అది, అంటే పెయిన్. అంటే ఎలా ఉంటుందంటే చక్రతీర్థం తర్వాత మీరు శ్రీకంఠ మహాదేవ్ వీడియో చూస్తుంటారు కదా, హారిబుల్ వీడియో, హారిబుల్ జర్నీ, ఇంకా అదే టైప్ ఉంటుందంట. కాబట్టి చూద్దాం అంటే నా కండిషన్ ఎలా ఉంటుందో, నా బాడీ నాకు సహకరిస్తుందా, నా మైండ్ సెట్ నాకు సహకరిస్తుందా, దాన్ని బట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ నేను చెప్పలేను. లక్ష్మీవనం తర్వాత మొత్తం రాళ్ళే. ఈ హార్డ్ ట్రెక్కింగ్లో నా అడ్వాంటేజ్ ఏంటంటే నేను స్లో అండ్ స్టడీకి వెళ్తాను. ఇంకోటి ఏంటంటే ఎక్కువసేపు కూర్చోను, ఫైవ్ మినిట్స్ అంటే చాలా ఎక్కువ. వాటర్ స్ట్రీమ్ ఆ పైన మంచు పర్వతం నుంచి మంచు కరిగి వస్తున్న వాటర్ అనమాట.
మొత్తం ఆ డౌన్లో ఉన్నది మొత్తం గ్లేషియర్, దాని కింద మంచి ఉంటుంది, ఐస్ గడ్డలు ఉంటాయి అన్నమాట, ఐస్ మంచిగా.
ఇక్కడ నుండి చక్రతీర్థం చేరే వరకు ఈ కొండలను ఎక్కుతూ దిగుతూ ముందుకు వెళ్ళాలి. మధ్య మధ్యలో ఇలాంటి వాటర్ స్ట్రీమ్స్ దాటవలసి ఉంటుంది. పైన మంచు కరిగి ఎంతో వేగంగా క్రిందికి దూకుతాయి ఈ వాటర్ స్ట్రీమ్స్. మనం చాలా ఎత్తులో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఆక్సిజన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ముందుకు వెళుతున్న కొద్దీ మంచు పర్వతాల మధ్యకు వెళతాం కాబట్టి చలి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సహస్రధార దాటిన తర్వాతే ఈ స్వర్గారోహణలో కష్టమైన నడక మొదలవుతుంది.
ఆహా, చూడండి ఎంత ఫోర్స్గా దూకుతున్నాయో. ఈ దారి మెలికలు మెలికలు తిరుగుతా ఎజ్జిన ఎజ్జమ్మటి వెళ్తుందన్నమాట. నేను ఆల్రెడీ చెప్పా కదా నైట్ అసలు పడుకోలేదని. మేబీ నా కళ్ళు తిరగటం దాని మీద అయి ఉండొచ్చు. నాకు నిద్ర వచ్చేస్తుంది, కళ్ళు మూసుకుపోతుంది అనమాట. ఒక గంట అలా పడుకుంటే కానీ మళ్ళీ నేను లైన్ అవునా.
ఫ్రెండ్స్, అక్కడ చూడండి, ఆ పర్వతాల క్రింద ఉన్న ప్రదేశం దగ్గర పెద్ద పెద్ద రాళ్ల గుట్టలు కనిపిస్తున్నాయి కదా. నిజానికి ఆ రాళ్ల గుట్టల క్రిందే ఎప్పటికీ కరగని మంచు పేరుకుపోయి ఉంది. ఆ మంచు పొరల క్రింద నుంచే అలకనందా నది ముందుకు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ అలకనందా నది సతోపంత్ సరస్సుకి దగ్గర ఉన్నటువంటి పర్వతాల మధ్య, అదేవిధంగా భగీరథ పర్వతాల మధ్య జన్మించి ఈ రెండు పర్వతాల నుంచి వచ్చే జల ప్రవాహాలు ఒకే చోట కలిసి ముందుకు సాగుతూ ఉంటుంది. కాబట్టి అలకనందా నది పుట్టిన ప్రదేశం ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశాలే. అదిగోండి, అక్కడ చుట్టూ ఎత్తైన పర్వతాల మధ్య పచ్చగా ఉన్న సమతల మైదాన ప్రదేశమే చక్రతీర్థం. ఈ చక్రతీర్థం చుట్టూ మంచు పర్వతాలే కాబట్టి చలి కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. రాత్రి చక్రతీర్థంలో స్టే చేయటం ఒక మధురానుభూతి. ఈ చక్రతీర్థానికి ఒక పురాణ కథ ఉంది. సత్యయుగంలో విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రం ఈ ప్రదేశంలోనే ఉంచారట. అందువలనే ఈ ప్రదేశం చుట్టూ కొండల మధ్య ఒక చక్రం లాంటి గుండ్రంగా ఉన్న మైదాన ప్రాంతం ఉందని చెబుతుంటారు. స్వర్గారోహణకి వెళ్లేవారు ఈ ప్రదేశంలోనే రాత్రి బస చేస్తారు. ఇక పాండవుల స్వర్గారోహిణి యాత్ర విషయానికి వస్తే, సహస్రధార వద్ద చనిపోయిన సహదేవుని పార్థివ దేహాన్ని అక్కడే వదిలి ధర్మరాజు ముందుకి నలవసాగాడు. భీముడు, అర్జునుడు వారినే వెంబడిస్తూ వస్తున్న శునకం ధర్మరాజును అనుసరించసాగారు. సహస్రధార దాటిన తరువాత నడక మరింత కష్టతరం అవుతుంది. ద్రౌపది నకుల సహదేవుల మరణం అర్జునుడి స్థిర చిత్తాన్ని భంగపరిచింది. ఈ విధంగా దుఃఖిస్తూ కొంత దూరం వెళ్ళిన అర్జునుడు ప్రాణాలను వదిలి సరిగ్గా ఈ చక్రతీర్థం వద్దే నేలపై పడ్డాడు. అది చూసిన భీముడు, అన్నయ్య, అర్జునుడు కూడా పడిపోయాడు. ఎన్నడూ అబద్ధం ఆడు ఎరగడు. అతనికి ఉన్న సుగుణములు శౌర్య పరాక్రమములు ఎవరికీ లేవు. అర్జునుడు పడిపోవటానికి కారణం ఏమిటి అని అడిగాడు. ధర్మరాజు కొంచెం సేపు ఆలోచించి, అవును, ఇతడు అత్యుత్తమ ధనుర్ధారి, అదే అతడి గర్వముకు మూల కారణం. పైగా ఇతడు ఒక్క రోజులో కౌరవులందరినీ చంపుతానని అతడు చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చలేదు. అందుకే ఆడిన మాట తప్పిన వాడయ్యాడు. అందుకే అతడికి ఈ దురవస్థ అని అర్జునుని పార్థివ దేహాన్ని అక్కడే మిగిలిన వారిలా వదిలివేసి నిర్వికారముగా ముందుకు నడిచాడు. అది చూసిన భీముడికి కూడా భయం పట్టుకుంది. అతను కూడా ధర్మరాజుని అనుసరించసాగాడు. యథావిధంగా శునకం వారినే వెంబడించసాగింది. ఇది ఫ్రెండ్స్ ఈ చక్రతీర్థానికి ఉన్నటువంటి పురాణ చరిత్ర. ఇక ఇక్కడ నుండే ఈ స్వర్గారోహణ జర్నీలో రెండవ అత్యంత కష్టతరమైన ప్రయాణమైనటువంటి చక్రతీర్థం నుండి సతోపంత్ సరస్సు వరకు ఉన్న జర్నీని నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
అంటే మనకి త్రీ సిక్స్టీ కెమెరా ఉంటే ఇంకా బాగుంటుందేమో కొన్ని ప్లేసులు తీయటానికి అనుకుంటున్నప్పుడు నేను వెళ్తున్నాను, నన్ను నేను తీసుకోవాలంటే పాసిబుల్ కావట్లేదు. జస్ట్ కెమెరా పెట్టుకునే ముందే చూపిస్తున్నా, లేకపోతే సెల్ఫీ చూపిస్తున్నా. అలాగే త్రీ సిక్స్టీ ఉంటే ఇంకా బాగుంటుంది కదా. నెక్స్ట్ టైం నేను అప్గ్రేడ్ చేయాలనుకుంటున్నాను నా cameras. Three sixty three sixty camera plus ఇంకా మెయిన్ కెమెరా కూడా రెండు అప్గ్రేడ్ చేయాలి. ఇప్పటి వరకు నేను యూట్యూబ్కి పెట్టిన మనీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నేను యూట్యూబ్కి పెట్టాను. ఎందుకంటే ఫస్ట్లో ఒకసారి నేను సెల్ఫీ స్టిక్ కొన్నాను, అది రెండు వందల యాభై, అది ఇరిగిపోయింది. ఈ ట్రిప్కి వచ్చే ముందే ఇంకో సెల్ఫీ స్టిక్ కొన్నాను అనమాట.
నేను ఇంతకుముందు మీకు చెప్పినట్లు ఈ చక్రతీర్థం నుండి సతోపంత్కు ఈరోజే వెళదామనుకున్నాను. కానీ ఇక్కడున్న పోటర్స్ నాతో ఇక్కడ నుండి నడక చాలా కష్టంగా ఉంటుందని, రాత్రికి సతోపంత్ సరస్సు చేరుకోవటం అసాధ్యమని, అందువలనే ఈ స్వర్గారోహణ యాత్రకు వచ్చిన వారందరూ ఖచ్చితంగా చక్రతీర్థంలో నైట్ స్టే చేస్తారని చెప్పారు. అందువల్లనే నేను కూడా ఇక్కడే ఆగిపోతున్నాను. రేపు ఉదయాన్నే ఆరు గంటలకే నడక మొదలు పెడతాను. అందులోనూ చుట్టూ ఎత్తైన మంచు పర్వతాలు ఉన్న ఈ చక్రతీర్థంలో మార్నింగ్ వ్యూస్ అయితే అద్భుతంగా ఉంటాయి. అది కూడా ఈ రాత్రి ఇక్కడ ఆగిపోవటానికి ఒక కారణం. నెక్స్ట్ ఇక్కడ నుండి అంటే చక్రతీర్థం నుండి సతోపంత్ సరస్సుకు వెళ్ళే నడక, అదేవిధంగా Satopanth సరస్సు నుండి స్వర్గారోహణకి వెళ్ళే జర్నీ అయితే చాలా డిఫికల్ట్గా ఉంటాయి. నిజం చెప్పాలంటే ఈ స్వర్గారోహణ యాత్రలో అత్యంత కష్టమైన జర్నీ ఇక ఇక్కడ నుంచే మొదలబోతుంది. కాబట్టి ఆ వీడియోస్ని అస్సలు మిస్ కావద్దు. Thank you friends, thank you for watching.
आसमानी Tara Tim Tim टिम टिम, हिमाली डाँडा सफेदा, हिमाली हमारी जन्म भूमि मरण ओलो परदेशा, हिमाली हवा सुरुरु बगन्या पानी तुरुरु, तिमी हामी नासी जुला पंचाचुली देशा गुरुरु, पंचाचुली देशा गुरुरु, सुख दुख जिन्दगीको सँगै सँगै कटोला, आधा तिमी आधा हामी हिटी जुलु बाटा, सुख दुख जिन्दगीको सँगै सँगै कटोला, आधा तिमी आधा हामी हिटी जुलु बाटा, हिमाली हावा सुरुरु बग्न्या पानी तुरुरु, तिमी हामी नसी जुला पंचाचुली देशा गुरुरु।
మళ్ళీ మనం స్వర్గారోహణ పార్ట్ ఫోర్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.
Thank you so much.